రైట్, నాకు కొన్ని కొన్ని ప్లేసెస్ లో నిజంగా సీజీ అనిపించలేదు, అది రియల్ ఏమో అనుకున్నాను నేను. సో ఈవెన్ కొన్ని ఫైటింగ్ యాక్షన్ సీక్వెన్సెస్ దగ్గర కూడా అంత బాగా చేయడం జరిగింది, సీజీ వర్క్ పర్ఫెక్ట్ గా చేయడం జరిగింది అనమాట. అండ్ నరేష్ గారు ఇన్ని సినిమాలు చేసిన experience, at the same time ఇంత లాంగ్ పీరియడ్ తర్వాత గోపీచంద్ గారితో చేశారు, అప్పటికి ఇప్పటికీ ఏమన్నా మార్పులు వచ్చాయంటారు ఆయనలో?
ఎవరిలో? ఆయనలో అస్సలు మార్పు రాదు. ఎందుకంటే he comes from a great family from film industry.
Correct.
ఇక్కడ పుట్టి పెరిగాడు. అండ్ స్వ ఏమంటారు మన స్వయం కృషితో కేమ్ వన్ ఆఫ్, అదే చెప్పాను కదా, యూనివర్సలీ లైక్ పర్సన్ ఒకళ్ళు ఉంటారంటే ఇండస్ట్రీలో అస్సలు ఒక్కళ్ళు కూడా ఒక్క one I think I can put hundred marks వరకు వచ్చింది అలాగా. సో నాకు టి కృష్ణ గారి దగ్గర నుంచి అప్పటి నుంచి పరిచయం వాళ్ళ పాత్ర చేశాను. ఈ సినిమా వరకు ఏంటంటే నేను I was quite thrilled when I heard, అంటే నా క్యారెక్టర్ చెప్తూ లైన్ చెప్పారు ఆయన. నా క్యారెక్టర్ వెంటనే నచ్చేసింది. నేను క్యారెక్టర్ యాక్టర్స్గా వచ్చిన తర్వాత I always saw that not the length of the character, the power of the character.
Correct.
So ఈ second హాఫ్లో ఈ క్యారెక్టర్ నేను నిలబెట్టుకుంటే ఈ సినిమా ఇది ఒక హై పాయింట్ అండి, క్యారెక్టర్ సినిమాకి ప్లస్ అవుతుంది అని అడిగాను.
Duration and
I said yes, I'm doing it for multiple reasons I said. నా క్యారెక్టర్ వరకు వస్తే ఏంటంటే బేసిక్ కామెడీ ఫ్లేర్ ఉంది నాకు, అండ్ క్యూట్ ఇమేజ్, రొమాంటిక్ ఇమేజ్ ఉంది, అదే ఉంది ఒక ప్లే బాయ్ గా ఒక ఇమేజ్ ఉంది.
అయ్యయ్యో.
సో దాన్ని అంతా లేదా అంటే అంటే అసలు థాట్ I laugh. అంటే ఒక సినిమాలో హీరోయిన్ మదర్ లవ్ చేస్తూ ఆమె పెళ్లి అయ్యి హాయిగా మనవరాలు కలవకోసే టైంలో వీడు చక్కగా అన్ని సమకూర్చి ఆస్తులై ఎప్పటికైనా నాకు రాదా అంటే, జనరల్ గా ప్రతి వాడికి ఒక ఫ్యాంటసీ ఉమెన్
పైగా ఫోన్ కాన్వర్సేషన్ కూడా బాగుంటుంది.
రైట్ సాగి రాదా ఇది
సింగిల్ టేక్ అంటున్నారు.
సింగిల్ టేక్ అది. ఆ ఫోన్ కౌంటర్ది ఆ ముగ్గురు నిల్చుకొని మాట్లాడేది ఒకే shot and one take over, perfect.
ఈ ఈ సీన్స్ చేస్తున్న అంటే అంత సింక్ అయిన scenes and all of us throughout laughing on this track and night episode.
Super.
నేను బాగా గుర్తు ఏంటంటే I doing that మాటరాని మౌనమిది రాత్రి ఫోన్లో ఫోన్ చేసినప్పుడు ఇలా ఇలా అన్నా, వెనకాల నుంచి ఆ కెమెరా అసిస్టెంట్ ఊగిపోతున్నాడు ఫోకస్ పెట్టుకుని అలాగే
నవ్వుతున్నాడు వాడు, నవ్వుతూ ఫోకస్ చేస్తున్నాడు.
ఎక్కడ ఫోకస్ పోతుందో నాకు భయం. ఒకటే But అంటే అంత convincing, see every character, any character you take for entertainment, for Vennela Kishore, both the heroine, ఈ అమ్మాయి ప్రియా, ఈ క్యారెక్టర్స్ అన్ని కూడా ఎక్కడ ఫోర్స్డ్ గా లేవు.
Correct.
That is, ఎందుకంటే ఈ రోజుల్లో ఆడియన్స్ కొంచెం మనం వాళ్ళకి ఏదైనా నీతి బోధన కానీ చిన్న ఏమన్నా ఇన్కల్ట్ చేయాలంటే not accepting as it is. అదొక ఎక్స్పీరియన్స్ గా they are enjoying this film. That is the success of this film.
Definite.
ఇవాళ నేను మొన్న చెప్పాను, సంక్రాంతి సినిమా ఉంటుంది, శివరాత్రి సినిమా అంటే ఇదే. It has got everything.
శివరాత్రి అందుకే bheema శివతాండవం రాశారనమాట.
Yes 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 yes.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.